చేస్తాడంటక్క. హాయ్ మహేష్ గారు, welcome to live sleepy diamonds. Please live లో ఉన్న వాళ్ళందరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకు వెళ్దాము. అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేయండి. మన లైవ్ లోకి వచ్చిన వాళ్ళు రోజు శైలజక్కనే కానీ అందరూ వస్తారు. కుప్ల భాస్కర్ అన్న, యాదవ్ అన్న వీళ్ళందరూ వస్తారు. ప్లీజ్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకు వెళ్దాం. సాయి భూపతి thank you వదినా. నేను మీ వీడియోస్ కి కామెంట్ చేస్తాను. శైలజక్క వీడియోస్ కి కమెంట్ పెడతాడట సునీల్ తమ్ముడు. Thanks వదినా. షేక్ హ్యాండ్ ఇస్తున్నారా మహేష్ గారు? Good night like సేతాచి. Okay okay, thank you so much Bhupathi గారు. అంటే లైక్ చేశాను అన్నట్ట. సేతాచి అంటే భూపతి గారు ప్లీజ్ దానికి మీనింగ్ చెప్పండి. లైవ్ సేతాచి అంటే చేస్తాను అన్నట్ట. కిలాడి నువ్వు గెలుచుకున్నావు. సునీల్ తాళం. అవును తాళం బిగ్ బాస్ లో కూడా వచ్చింది. శైలజ స్వామి బ్లాగ్స్ ఓకే తమ్ముడు. సునీల్ ప్రశ్న అంటే ఇలా ఈజీగా ఉండాలి. వామ్మో ఈజీగా ఉంటే ఇంకా ఏముంటది తమ్ముడు. సునీల్ తిన్నావా తిన్నారా వదినా? తిన్నా, తిని లైవ్ లో కూర్చున్నా మహేష్. శైలజక్క వాళ్ళకు కూడా సపోర్ట్ చేయక్క మీరు కూడా. కొప్పుల భాస్కర్ యాదవ్ అన్న తను కూడా పాపం రోజు లైవ్ లోకి వస్తాడు అక్క. భాస్కర్ అన్న, సునీల్ తమ్ముడు, ఖతర్నాక్ కిలాడి లేడీ. ప్లీజ్ ఇలాగే మనం సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాము శైలజక్క. నా క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పండి. కిలాడి గారు నేనైతే అది అనుకున్నా. సునీల్ గారు కిలాడి గారు అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ తెలుస్తుందా? భాస్కర్ అన్న మీకు తెలుసా అన్న? నేను అడిగిన క్వశ్చన్ కి కూడా ఆన్సర్ సులభం అంట. ఏం కర్రీ వదినా? ఈరోజు మండే కదా మహేష్, పప్పు చారు ఫాస్టింగ్ ఈరోజు పప్పు చారు. మహేష్ గారు మీరు తిన్నారా? నేను ఖతర్నాక్ చాలా ఈజీ అంట. తెలిసిన వాళ్ళకి ఈజీగానే ఉంటుంది ఆన్సర్. నాకు కూడా నేను అడిగింది చాలా ఈజీ. అన్న తమ్ముడు పోతు, చాలా అంటే చాలా ఈజీ. లెక్కల్లో కొద్దిగా మనం పూర్.
అస్సలు ప్రశ్న మర్చిపోయా. 9లో నుంచి ఒకటి తీసి ఒకటి వేస్తే 11 అవుతుంది. అది ఎలా? సునీల్ గారు, మహేష్ గారు మీకేమైనా ఆన్సర్ తెలిస్తే చెప్పండి. 9లో నుంచి ఒకటి తీసి ఒకటి వేస్తే 11 అవుతుంది. అది ఎలా? అసలు ప్రశ్న మర్చిపోయా అంటున్నాడు. తిన్నా వదినా. ఏం curry Mahesh? Hi. Asma mehndi artist. Hi Asma గారు, లైవ్ లోకి రావట్లేదు 2-3 డేస్ నుంచి. Welcome to live Asma mehndi గారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి లైవ్ లో. నేను పొదిలించి లైవ్ లోకి వెళ్ళా. భూమి పొదిలించి లైవ్ లోకి వెళ్దాం. తప్పకుండా సపోర్ట్ చేస్తాను రా సుమా. ఓకే ఓకే అక్క. మమ్మీ తిన్నావా అన్నం? తిన్నా నాని నగేష్, తిన్నా నేను. నీవి రెండు రెండు సార్లు వస్తుంది నగేష్ కామెంట్. నగేష్ కక్కర్ల హాయ్ నగేష్ గారు. కక్కర్ల పైన కూడా అదే కదా. హాయ్. 9లో నుండి ఏం తీయాలి ఏం వేయాలి బాబోయ్ అంటున్నాడు సునీల్ తమ్ముడు. బిర్యానీ వదినా, బిర్యానీ. ఓ బ్లూ ఇవ్వాలి అంటే వాళ్ళ వాళ్ళ కామెంట్ మీద నొక్కితే 5 ఆప్షన్ వస్తుంది. 5వ ఆప్షన్ మీద నొక్కితే 2 ఆప్షన్ వస్తుంది. దాని మీద నొక్కితే బ్లూ వస్తుందమ్మా. ఓకే అన్న ఇస్తా. ఏడా?